Hi hello friends, good morning, welcome back to my channel Shailu creativities. ఈరోజైతే మీకు ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. దానికైతే కత్తెర, స్కేలు, మార్కరు, టేపు వీటితో అయితే బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నాను. ఇంకా ఈజీ మెథడ్లో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది నీకు క్లియర్గా చూపించబోతున్నాను. బిగినర్స్కు మాత్రం చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మేము ఇంట్లో ఉండి బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా మనం వీడియోలో చూపిస్తున్న మాదిరిగా బ్లౌజ్ పీస్ని అయితే ఇంకా రెండు బొద్దులు ఒకవైపు ఉండేలాగా వేసుకోవాలి. ఇంకా క్లోజ్ ఉన్నది మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇంకా నేను ఈ విధంగా వేశాను. ఇంకా మీకు బ్లౌజ్తో ఏ విధంగా కట్ చేయాలి అనేది చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. మొదటగా మనం బ్లౌజ్ తీసుకొని డాట్ వేస్తాం కదా వెనక సైడు, ఆ డాట్ వైపు నుంచి ఎత్తుకప్పు అంటాము మనము. ఇంకా దాన్ని టేప్తో కానీ లేదంటే బ్లౌజ్తో కానీ మీకు క్లియర్గా అర్థం కావడం కోసం నేను టేప్తో చూపిస్తున్నాను చూడండి. అక్కడ మాత్రం 13 ఇంచులు ఉంది. ఇంకా దానికి మనం కింద నడుం పట్టి వేయడం కోసం ఒక పావించు వెళ్తుంది, పైన ఒక హాఫ్ ఇంచు మనం కుట్లోకి వేస్తాం కదా, మొత్తం ముప్పావించు. అంటే ఇక్కడ 13 బావు వచ్చింది, ఇంకా ముప్పావించు కలిపితే మొత్తం 14 ఇంచులు అయితే బ్లౌజ్ పొడవు తీసుకుంటున్నాను. అక్కడ 14 ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇంకా తర్వాత వెనకాల మనం ఖర్చు మొత్తం చూడాలి. వెనక రెండు భాగాలను ఇలా ఫోల్డింగ్ చేస్తే ఖర్చు మనం వెనక కింద ఎంత పెట్టుకోవాలనేది తెలుస్తుంది. ఖర్చు ఉంటేనేమో పర్వాలేదు, లేదంటే కొంచెం ఎక్స్ట్రా కూడా పెట్టుకోవాలి. డాట్స్ కోసం అయితే ఆల్రెడీ ఈ బ్లౌజ్కి అయితే స్టిచ్చెస్ అయితే చాలానే ఉన్నాయి కాబట్టి ఓన్లీ ఆ డాట్స్ కోసం అయితే ఒక 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా లోపల ఖర్చు ఏమీ లేదనుకో ఇంకొంచెం ఎక్స్టెన్షన్ పెట్టుకోవాలి, ఖర్చు ఉంది కాబట్టి అంతే పెట్టుకున్నాను. ఇక్కడ సైడ్ కుట్ల కోసం మార్కింగ్ అయితే చేస్తున్నాను. ముందుగా పావించు అని చెప్పాను కదా, ఆ పావించు కోసం అయితే మీకు క్లియర్గా అర్థం కావడం కోసం ఇక్కడ పావించుకు ఒక మార్కింగ్ అయితే స్కేల్తో క్లియర్గా చేశాను. ఆ తర్వాత ఇంకా సైడ్ ఖర్చు, తనకి చంక భాగం ఎంత వస్తుంది, వాళ్ళు లడ్డుగున్నారా బక్కగున్నారా అని తెలుసుకోవడం కోసం ఈ చంక భాగం అనమాట. అక్కడ చంక భాగం దగ్గర క్లియర్గా పైకి అనేసి అక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఎత్తుకప్పు మళ్ళీ చూపిస్తాను చూడండి, నేను పెట్టుకుంది కరెక్టా రాంగా అని తెలుసుకోవడం కోసం మీకైతే ఎత్తుకప్పు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. 14 ఇంచులు వచ్చేసింది కదా. ఇంకా డాట్ దగ్గర మాత్రమే పట్టుకొని కొలవాలి, కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ పట్టుకొని కొలిసామంటే బ్లౌజ్ సాగిపోద్ది కాబట్టి డాట్ దగ్గర ఆ షోల్డర్ని పట్టుకొని కొలిసేయాలి. ఇక్కడ మనం వచ్చేసి 5 ఇంచులు అనమాట. షోల్డర్ గల్లా రెండు కలిపి 5 ఇంచులు తీసుకోవాలి. దాంట్లో గల్లా 2 ఇంచులు, ఇంకా షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు. గల్లా డీప్ కావాలంటే 2.5 ఇంచులు పెట్టుకోవాలి, అది తర్వాత వీడియోలో చూపిస్తాను నేను. ఇంకా 5 ఇంచులకైతే ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేసేసాను. ఇంకా చంక ఎంత వచ్చింది అని తెలియాలంటే ఇక్కడ ఒక డాట్ పెట్టాను కదా, అదే చెప్తుంది అనమాట వాళ్ళు బక్కగున్నారా లడ్డుగున్నారా అనే విషయం. ఆ డాట్ అనేది క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తుంది. అంటే అక్కడ ఎంత వచ్చింది, 6 వచ్చింది. అంటే ఈమె మీడియం ఉందని అర్థం అనమాట. లడ్డుగున్న వాళ్ళకైతే చంక మనం 7 పెట్టుకుంటాము, కానీ తన బ్లౌజ్ ప్రకారం అయితే 6 వచ్చింది కాబట్టి ఇంకా స్ట్రైట్గా గీత కొట్టుకొని ఆ 6 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి.
ఇంకా తర్వాత ఇంకా స్ట్రైట్గా రావట్లేదు అనుకుంటే మాత్రం స్కేల్తో కొట్టేసుకోండి, లేదంటే పెట్టగలుగుతాను అంటే స్ట్రైట్గా కొట్టేసుకోండి. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి 1.5 ఇంచులు అనమాట. 1.5 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా చంక రౌండ్ అయితే క్లియర్గా కనబడుతుంది కదా. ఇక్కడ ఇంకా మీకు డౌట్ ఉంటే ఒక షోల్డర్ నుంచి ఒక 2 ఇంచులు, ఇక్కడ చంక భాగం నుంచి ఒక 2 ఇంచులు తీసుకొని కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే నేను గీయగలుగుతాను అని అనుకుంటే ఆ 1.5 ఇంచుకు పెట్టేసి చంక రౌండ్ గీస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత బ్యాక్ వెనకాల డీప్ ఎంత ఉందనేది తెలుసుకోవడం కోసం తను 4 ఇంచులు ఉందా 5 ఇంచులు ఉందా వెనక రౌండ్ వాళ్ళది ఎంత ఉందో అంత తీసుకొని దానికంటే ఒక పావించు పైకి పెట్టుకోవాలి. పైన షోల్డర్ 2 ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడక్కడ 2 ఇంచులు, ఆ 2 ఇంచులకి ఇక్కడ ఉన్న 2 ఇంచులకి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇంకా 2 ఇంచులకు గీసేసుకున్నాను కదా. ఇక్కడ మాత్రం చంక రౌండ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. డీప్ రావాలంటేనేమో హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, ఇంకా నార్మల్గా రావాలంటేనేమో ఇంచు పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ 2 ఇంచులు 2 ఇంచులు కలుపుతూ ఒక మార్కింగ్ అయితే గీసాను. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి నేనైతే డీప్ రౌండ్ కోసం ఓన్లీ హాఫ్ ఇంచ్తో రౌండ్ అయితే గీస్తున్నాను. మీకు వద్దు మరీ డీపు అనుకుంటే ఇంకా ఇంచు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి 1.5 ఇంచులు, అక్కడ గల్లా వచ్చేసి 2, షోల్డర్ వచ్చేసి 3, ఇక్కడ సంక వచ్చేసి 6 ఇంచెస్. ఇంకా తర్వాత అక్కడ చంక డీప్ రౌండ్ నెక్ రౌండ్ వచ్చేసి హాఫ్ ఇంచు. ఇంకా అన్ని క్లియర్గా అయితే పెట్టేశాను. ఇంతే అనమాట బ్యాక్. ఇంకా దీనిది చంకని కొలుసుకోవడం కోసం వెనకాల డీప్ కొలుసుకోవడం ఇంకో విధంగా కూడా ఉంటుంది. బ్లౌజ్ని అయితే కరెక్ట్గా వేసుకొని దానికి ఎంత ఉంది డీపు అనేది తెలుసుకోవచ్చు. ఇంకా విడత ఎంత ఉంది మొత్తం బ్లౌజ్ విడత అనమాట అది. ఇక ఇక్కడ చంక భాగం నుంచి అక్కడ చంక భాగం వరకు కొలుచుకుంటే ఎంత వస్తుంది, 15.5 వచ్చింది కదా, దాంట్లో సగం చేసుకోవాలన్నమాట మనం. ఇంకా 8.5 వస్తుంది అనమాట, 7.5 వస్తుంది అనమాట. అక్కడికి కుట్లు వస్తాయని అర్థం అనమాట మనకి. అట్లా కాకుండా కూడా బ్లౌజ్తో కూడా కొలుసుకోవచ్చు. అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంక ఇంతే అనమాట బ్యాక్ అయితే. ఇంకా చాలా ఈజీగా ఉంది కదా, బిగినర్స్ అయితే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. ఖచ్చితంగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇంకా ఇక్కడ కుట్ల దగ్గర అయితే మార్కింగ్ పెట్టేశాను, ఆ చంక రౌండ్ దగ్గర మార్కింగ్ పెట్టాను. సైడ్ కుట్టు మాత్రం అక్కడ వస్తుందన్నమాట. మనం బ్లౌజు ఒక్క కుట్టు మీద కూడా ఏ విధంగా ఉంచుకోవచ్చు అనేది కూడా మీకు క్లియర్గా చెప్పేస్తాను. ఇంకా ఖర్చు అనేది మనకు అంతుందనమాట. ఇక్కడ వెనకాల బ్యాక్ డాట్లు వేయడం కోసం ఒక మార్కింగ్ అయితే పెట్టేశాను. అక్కడ టక్స్ ఇచ్చేసుకొని ఇంకా బ్యాక్ అయితే అక్కడ 2 అవి వేసుకోవాలన్నమాట. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఈ వీడియో కనుక మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బిగినర్స్ అయితే మాత్రం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ల రూపంలో క్లియర్గా పెట్టండి, నేను మీకు అర్థమయ్యేలా నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా బ్లౌజ్ కటింగ్ మాత్రం ఇందులో బ్యాక్ పార్ట్ నేర్పించాను కదా, ఇంకా నెక్స్ట్ వీడియోలో మాత్రం ఫ్రంట్ పార్ట్, ఇంకా హ్యాండ్స్, షేప్ పట్టీలు అన్నీ ఒక్కొక్కటిగా నేర్పిస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని.